ఇప్పుడు విదేశీయానము ప్రయాణ రేఖ, ఈ రేఖ విదేశీయానము ప్రయాణ రేఖ అనేటువంటిది మంచిది, ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అని ఇప్పుడు తెలుసుకుందాం. విదేశీయానము ప్రయాణ రేఖలు అనేటువంటివి ఈ విధంగా బుద్ధిరేఖ ఆయుష్ రేఖ కలవకుండా ఉంటే స్వతంత్ర నిర్ణయాలు తీసుకొని డేరింగ్ అండ్ డాషింగ్తో ఏదైనా చేయగలరు, ఎక్కడికైనా పోగలరు. కలిసిపోతే కొంచెం కట్టుబాట్లు ఉంటాయి, పెద్దల యొక్క అనుమతితో పోయే యోగం ఉంటుంది. ఈ విధంగా ఈ రేఖ నిలువు రేఖ గురుస్థానం వైపు కానీ ఉంటే మీకు ఖచ్చితంగా విజయరేఖ. అదేవిధంగా ఈ హృదయ రేఖ అనేటువంటిది ఇలా ఉంటే మీకు మంచి మనసుండి విదేశీయానం పోయేటువంటి అక్కడ కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. విదేశీయానం పోవాలి అనే వాళ్ళకి ఖచ్చితంగా రేఖలు ఎలా ఉండాలంటే చంద్రస్థానం నుంచి ఈ విధంగా రేఖలు ఉండాలి. ఈ చంద్రస్థానం నుంచి ధనరేఖలో కలిసే రేఖలు కానీ, ధనరేఖలో చీలికలు కానీ, ఈ కింద నుంచి నిలువు రేఖలు చంద్రస్థానం నుంచి నిలువు రేఖలు, ఈ యొక్క అడ్డరేఖలు పైకి పోయే ఇట్లా పైకి చూసే రేఖలు, ఈ యొక్క రవిరేఖలో అంటే ఏదో ఒక రేఖలో చంద్రస్థానం నుంచి పోయి రవిరేఖలో కానీ ధనరేఖలో కానీ కలిస్తే విదేశీయాన ప్రయాణ రేఖలు, చంద్రస్థానమే ప్రయాణ రేఖలు. కాబట్టి చంద్రస్థానం నుంచి ఏ రేఖ బయలుదేరినా మీకు విదేశీ ప్రయాణం, విదేశీ యోగం ఉంటుంది. అయితే లేకపోతే ఉండదా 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 అంటే ఉంటుంది. ఎక్కడ గురుబలం ఉండి ఈ విధంగా శని స్థానంలో ఈ విధంగా ఒక రేఖ వచ్చి శని స్థానంలో కలిసి ఇక్కడ మధ్యలో రవిరేఖ ధనరేఖ కలిసి ఈ విధంగా చీలికలు ఉంటే బుధరేఖలో వ్యాపార రేఖ, ఈ రేఖ పోయి రవిరేఖలో కలిసినా, లేదు ఇక్కడి నుంచి ఒక రేఖ పోయి ధనరేఖను కలిసినా, మధ్యలో ఒక రేఖ పోయి ధనరేఖను కలిసినా మీకు విదేశీయానం ఉంటుంది. విదేశీయానం అంటే కత్తిలు లేని రేఖ ఉండాలి. కత్తిలు లేకుండా చంద్రస్థానం ఈ భాగం నుంచి ఈ సైడ్ నుంచి మీకు రేఖలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి ఖచ్చితంగా విదేశీయానం ఉంటుంది. అదే ఈ శుక్రస్థానం నుంచి వచ్చే రేఖలు మాత్రం కుటుంబాన్ని కట్టుబడి కుటుంబాన్ని అంటిపెట్టుకునే రేఖలే ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రేఖల కన్నా ఈ రేఖలు ఉంటే మీ విదేశీయానానికి మీ బంధువులు కూడా మీకు సపోర్ట్. ఇక్కడ సపోజ్ ఇక్కడి నుంచి రేఖలు వస్తే మీ బంధువులు కూడా విదేశీయాన ప్రయాణానికి సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి ఇంకా మణిబంధ రేఖల నుంచి ఇంకా రకరకాల రేఖలు ఉన్నాయి. కాబట్టి విదేశీయాన రేఖ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. మీకు జ్యోతిష్యం విషయంలో కానీ పాల్మిస్ట్రీ విషయంలో కానీ ఏదైనా డౌట్స్ ఉంటే మీ యొక్క అత్తడి చేతిని స్త్రీలు ఎడమ చెయ్యి, పురుషులు కుడి చేయిని మీకు వాట్సాప్లో కనిపెడితే నా నంబర్ డిస్క్రిప్షన్లో ఇచ్చున్నాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి.